సో ఏం జరిగింది అసలు? అంటే నాలుగు వందల ఎకరాలు ఏం చేస్తా ఉన్నారు వీళ్ళు? ప్రైవేటీకరణ అని వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇది కూడా హెచ్సియుసి భూములు కాదు అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు.
సార్, ఇది మెయిన్లీ టూ థౌజండ్ త్రీ టైంలో వచ్చేసి ల్యాండ్స్ ఐఎంజీ భారతకి ఇచ్చడం జరిగింది సార్.
ఉమ్.
మళ్ళీ రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక ఈ ల్యాండ్ అప్పుడు ఒక అకార్డ్ నుంచి ఒక ఫైవ్ ఇయర్స్ లోపల ఒకవేళ మీరు ఆ స్పోర్ట్స్ కాంప్లెక్స్ అనేది బిల్డ్ చేయకపోతే మళ్ళీ గవర్నమెంట్కి వస్తాను వస్తుంది అనేసి ఇది ఒక స్టేట్మెంట్ ఉండింది సార్.
భయ్యా, కొంచెం ఫేస్ కొంచెం. ఉమ్.
స్టేట్మెంట్ ఉన్నాక అది ఆ ఎంఓయూలో ఎలా స్టేట్మెంట్ గవర్నమెంట్ వచ్చేసి ల్యాండ్ మాకు ఇచ్చింది.
అవును.
సో ఇక్కడ మోస్ట్ ఆఫ్ the people ఏమనుకుంటుంటారు, ఓకే గవర్నమెంట్కి వస్తే అది ల్యాండ్ మందే అనేసి అనుకుంటారు. కానీ వాళ్ళు ఈ స్టేట్మెంట్ చూపించేసి మే రేవంత్ రెడ్డి ఏముందో అసెంబ్లీలో నిన్న మన అసెంబ్లీలో జరిగినప్పుడు అప్పుడు ఏం సెట్ చేశారంటే నేను పోట్లాడి నేను పోట్లాడి అది ఏం నేను పోట్లాడి అతను అథారిటీలో ఉన్నప్పుడు అతనే తీసుకోవాలి అది.
ఉమ్. ఉమ్. అవును.
అది నేను పోట్లాడి ఏమో అతని సైట్ ఉన్నట్టు ఓకేనా.
ఉమ్.
ఈ ఈ గవర్నమెంట్ ఈ ల్యాండ్ ఇచ్చుండేది మెయిన్ రీజన్ వచ్చేసి తెలంగాణ అజిటేషన్, స్టూడెంట్ అజిటేషన్. అన్ని జనాలు స్టూడెంట్ లైఫ్ కోల్పోయినాక ఇలాంటి ఒక యూనివర్సిటీ అనేది ఇక్కడ ఎస్టాబ్లిష్ అయ్యింది.
అవును. అవును.
అలాంటి యూనివర్సిటీలో మళ్ళీ వచ్చేసి అకాడమిక్ పర్పస్ కాకుండా ఏదో కాంక్రీట్ ప్రపోజల్ తోటి వచ్చేస్తే ఎలా అలౌ చేస్తాం ఇక్కడ?
ఉమ్. ఇప్పుడు నిన్న నిన్నేం జరిగిందంటే నిన్న ప్రొటెస్ట్ చేశారా లేకపోతే ఏం జరిగింది?
నిన్న ప్రొటెస్ట్ అనేది ఆఫ్టర్నూన్ టైంలో ఏం జరిగిందంటే ఆల్రెడీ బ్యారికేడ్స్ ఈస్ట్ క్యాంపస్కి బ్లాక్ చేశారు సార్.
ఉమ్.
చేశాక most of the student mobilize అయ్యేసి ఎందుకని ఇక్కడ బ్యారికేడ్ వేశారు అనేసి అక్కడ కొన్ని స్టూడెంట్ క్వశ్చన్ చేయడం వెళ్తే మా general secretary student union general secretary Nihad Suleman మళ్ళీ కొన్ని స్టూడెంట్స్ తోటి డీటైన్ చేశారు. ఫస్ట్ డీటైన్ చేశాక వీళ్ళు వైస్ ప్రెసిడెంట్ మళ్ళీ మా ప్రెసిడెంట్ ఉమేష్ అంబేద్కర్ వీళ్ళందరూ పీపుల్ని మొబిలైజ్ చేసేసి మార్చ్ చేశారు.
ఉమ్.
హెలిప్యాడ్ రీజన్కి ఏముందో మార్చ్ చేశారు. ఆడ హెలిప్యాడ్ రీజన్ మార్చ్ చేశాక వాళ్ళ జేసీబీని ఎప్పుడు క్వశ్చన్ చేయడం జరిగిందో అప్పుడు ఆ క్వశ్చన్ వచ్చేసి వీళ్ళకి పోలీసు వాళ్ళకి అంత ట్రిగర్ అవుతుందా ఏమి, రేపు వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ కొడుకులు వాళ్ళందరూ వచ్చేసి ఇలాంటి యూనివర్సిటీలో జరగాలి, వాళ్ళు వచ్చేసి పబ్లిక్కి హెల్ప్ చేయాలి, వాళ్ళు వచ్చేసి మాకు హెల్ప్ చేయాలి.
ఉమ్.
వాళ్ళు అలా కాకుండా గవర్నమెంట్ వాళ్ళకి ఏం అప్రూవల్ వచ్చిందో వాళ్ళు అలా దారుణంగా వైలెన్స్కి దిగారు.
ఉమ్.
మోర్ దెన్ ఫిఫ్టీ ప్లస్ స్టూడెంట్స్ని డీటైన్ చేశారు.
ఉమ్.
ఓవర్ నైట్ వర్క్ జరిగింది అక్కడ.
ఉమ్.
నిన్నటి వరకు ఒక థర్టీ థర్టీ ఫార్టీ జేసీబీస్ అయితే ఆ హెలిప్యాడ్ రీజన్ ఆఫ్ the ఏరియాలో వచ్చేసి డిమాలిష్ చేయడం జరిగింది. ఈరోజు పొద్దున్న చూస్తే జేసీబీస్ డబల్ అవుతానే ఉన్నాయి సార్.
ఉమ్. ఇంకా ఇంకా వర్క్ జరుగుతా ఉంది.
ఇప్పుడు వర్క్ ఆన్ కంటిన్యూలోనే ఉంది, నో స్టాపే లేదు ఆ వర్క్లో.
ఉమ్.
జేసీబీస్ కంటిన్యూస్గా వస్తానే ఉన్నాయి.
ఉమ్,
ఇప్పుడు ఇప్పుడైతే ఏముందో కరెంట్ సిచ్యువేషన్, వాళ్ళు opposite side of the forest, ఆ నిన్నటి వరకు ఆ ఎలిప్యాడ్ రీజన్లో చూసాం.
ఉమ్,
ఇప్పుడు ఆపోజిట్ సైడ్ వే వేర్ ఆ పికాక్ లేక్ కానీ ఏమంటే ఉన్నాయో ఆ పోర్షన్ ఆఫ్ the ల్యాండ్లో వచ్చేసి ఈ జేసీబీస్ వెళ్ళడం జరిగింది సార్.
హ్మ్.
ఉమ్,
అక్కడ మోర్ ఓవర్ the greenery ఉండేది ఆ పోర్షన్ ఆఫ్ the ల్యాండ్లోనే.
ఉమ్,
సో అక్కడ డిమాలిషన్స్ ఇప్పుడు కరెంట్గా జరుగుతూనే ఉన్నాయి.
యాక్చువల్‌గా అక్కడ యానిమల్స్ గాని, అలాగే పక్షులు గాని ఏమి లేవు అని చెప్పేసి రేవంత్ రెడ్డి అంటున్నారు. మరి దీని
మేము యూనివర్సిటీలో వచ్చాక నార్మల్గా ఇక్కడ వాకింగ్ వెళ్ళినా కానీ మేము అన్ని జంతువులను చూస్తాం.
ఆ! ఆ!
అతన్ని మాతోటి ఇప్పుడు కానీ రమ్మనండి, ఈ సిచ్యువేషన్లో కానీ రమ్మనండి, నేరుగా ఎక్కడ నేను లోపలికి కానీ తీసుకొని వెళ్ళను, ఆ రోడ్ సైడ్లోనే ఎక్కడన్నా తీసుకొని వెళ్తే అక్కడ చూపిస్తాను.
హ్మ్. హ్మ్.
ఉమ్,
అసెంబ్లీలోనే చెప్తున్నారు.
అసెంబ్లీలో ఇంత ఓపెన్గా ఎలా చెప్తున్నారని తెలీదు.
ఉమ్,
అక్కడ క్యాబినెట్లో ఉండే భట్టి గారు, మళ్ళీ శ్రీధర్ బాబు గారు ఈ యూనివర్సిటీలో నుంచి అలుమనై ఉన్నారు.
ఉమ్,
వాళ్ళకి తెలియదా ఇక్కడ అనిమల్స్ ఉన్నాయా లేదా అనేసి?
ఉమ్. కానీ ఎందుకు మరి ఈ అనిమల్స్ ఉన్నాయని తెలిసినా కూడా ఎందుకు దీన్ని ఇంత కఠినంగా తీసుకుంటా ఉన్నారు?
ఎందుకంటే ఇక్కడ ఏ రిజర్వ్ అయినా ఈ ఫారెస్ట్ ఏ ఏంటికి రిజర్వ్ అవ్వలేదు సార్.
ఉమ్,
మెయిన్లీ IT companies పక్కన ఉన్నందువల్ల వాళ్ళ బిజినెస్ ఓకే, ఇక్కడ మనకి ప్రాఫిట్ అనేది చాలా ఎక్కువ వస్తుంది.
ఉమ్,
వాళ్ళు ఈ ల్యాండ్ అనేది అంతా చూడటం లేదు.
ఉమ్,
ఓకే, ఇక్కడ బయో రిజర్వ్ ఉండేది అవన్నీ చూడటం నాకైతే తెలియలేదు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే వాళ్ళు చాలా ల్యాండ్ ఉన్నాయి వేరే దిక్కన, అక్కడ వెళ్ళి సైట్ చేసుకోవచ్చు కదా. ఈ కాంక్రీట్ ప్రపోజల్ ఏముందో ఇక్కడ ఎందుకు టార్గెట్ చేయాలి?
ఉమ్, ఉమ్, ఉమ్.
ఓకే, ఇక్కడ ఆల్రెడీ IT hubs ఉన్నాయి ఇలా అనేసా. ఆల్రెడీ లోయెస్ట్ కార్బన్ సింక్ ఉంది సార్ ఇక్కడ. ఈ ఈ ఫారెస్ట్ కానీ ఏమన్నా డిమాలిష్ అయింది అనుకోండి, ఇంకా ఎంత లోకి వెళ్తుందని తెలీదు. ఆల్రెడీ ఇండియాలోనే చాలా లోయెస్ట్ కార్బన్ సింక్ వచ్చేసి ఈ గచ్చిబౌలి రీజన్లో ఉంది.
అవును, అవును. ఉమ్. అంటే నిన్న నిన్న స్టూడెంట్స్ పట్ల పోలీసులు వ్యవహరించిన తీరు కూడా దాదాపు అంటే ఎక్కడికక్కడ ఈడ్చుకెళ్ళిన పరిస్థితి, అరెస్టులు చేసి ఏం జరిగింది అసలు?
సో
తర్వాత ఆ, ఏమన్నా మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసే పరిస్థితి కనపడతా ఉందా పోలీసులు కూడా?
సో దాని తర్వాత మా మాకేమనిపించిందంటే ఓకే, అక్కడ ప్రొటెక్ట్ చేస్తూ ఉంటే వాళ్ళు ఇంకా డీటైన్ చేసుకుంటా వెళ్తానే ఉంటారు.
ఉమ్,
సో దానికి ఏం పాయింట్ లేదు. సో మోర్ ఓవర్ అటెన్షన్ కోసం, మీడియా కవరేజ్ వాళ్ళకి తెలియజేయడం కోసం, ఎందుకంటే వాళ్ళని లోపలికి అలౌ చేయటం లేదు, ఈ ఇన్ఫర్మేషన్ బయటికి రానియటం లేదు. సో ఉమేష్ అంబేద్కర్ ప్రెసిడెంట్ కానీ, ఆకాష్ కుమార్ వైస్ ప్రెసిడెంట్ కానీ వాళ్ళు మళ్ళీ అందరినీ మొబిలైజ్ చేసుకొని ఈ మెయిన్ గేట్ గేట్కి వచ్చడం జరిగింది. వాళ్ళ డిమాండ్స్ పోలీస్ తోటి నెగోషియేట్ చేసేసి అన్ని డీటైన్ పీపుల్ని వచ్చేసి వాళ్ళు వచ్చే వరకు ఇక్కడ ప్రొటెస్ట్ ఆపమనేసి జరిగింది. సో వాళ్ళు night more than ten o'clock టైంలో వచ్చేసి వాళ్ళు వాళ్ళని డిటైన్ నుంచి డిటెన్షన్ నుంచి రిలీజ్ చేయడం జరిగింది.
మరి ఏం చెప్పదలుచుకున్నారు ఇప్పుడు స్టూడెంట్స్ తరపు నుంచి? ప్రొటెస్ట్ ఉంటుందా లేకపోతే వదిలేద్దామన్న ఫీలింగ్ లో ఉన్నారా?
సో అది అది డిసైడ్ చేస్తున్నారు సార్.
లేకపోతే
ఎందుకంటే మేము కొన్ని బ్లాంక్లో ప్రొటెస్ట్ అనేది చేసేకి వెళ్తుంటే ఏమవుతుంది, అక్కడ డిటైన్ చేస్తారు. సో మో మోర్ ఓవర్ స్టూడెంట్స్ స్టూడెంట్స్ వచ్చే ఒకళ్ళు డీటైన్ అయినా కానీ ఒక పర్టికులర్ టైంలో ఇప్పుడు ఒకరు ఇద్దరు వెళ్తున్నా కానీ వాళ్ళు డీటైన్ అయ్యారా, ఎక్కడ ఉన్నారు స్టూడెంట్ మనకి తెలియకుండా ఉండే పరిస్థితి కూడా ఉంటుంది.
ఉమ్.
సో దాని నుంచి ఇప్పటికీ మేము ఏం కోరుకుంటున్నామంటే outer students, outer civil society సరౌండింగ్లో ఉండేవాళ్ళు వాళ్ళు మొబిలైజ్ అయ్యేసి వాళ్ళ సపోర్ట్ కానీ మాకు కావాలి కావాలని మేము కోరుకుంటున్నాం.
ఉంటే ఫోన్ లాగేసుకుని లాఠీలు తీసుకొని వస్తున్నారు. ఇక్కడికి వస్తే ఈ సార్ ఉండి మీ దగ్గరకు మీడియా దగ్గరకు వస్తుంటే మీరు ప్రోటోకాల్ లేకుండా మీరు ఇక్కడ రాకూడదని చెప్తున్నారు. మీడియాతో మాట్లాడడానికి కూడా మాకు ఫ్రీడమ్ లేదు. అక్కడ లోపల జైల్లో ఉంది. మా యూనివర్సిటీలో మేము తిరగడానికి కూడా నేమ్స్ రాసి మా పేర్లు రాసుకొని అన్ని మమ్మల్ని ఒక టెర్రరిస్ట్ లాగా చూసి ఎక్కడికి రానికుండా ఫోన్ వీడియోలు అక్కడ జరుగుతున్నది మేము వీడియో తీసి మీడియాని రానియట్లేదని మేము సెండ్ చేయడానికి చూస్తుంటే మా ఫోన్లు లాగేసుకొని చాలా రూడ్ గా బిహేవ్ చేస్తూ ఇప్పుడు మీ దగ్గరకు వస్తే మీరే చూసారు ఎట్లా ఆపుతున్నారు.
అంటే ఏం జరుగుతుంది ఇప్పుడు లోపల?
లోపల fifty J C Bs at least and పోలీసులు అందరూ టెంట్లు వేసుకొని కూర్చొని మొత్తం ఏరియా మొత్తం night and day and night work జరుగుతుంది. మొత్తం క్లియర్ చేసేసారు. హాఫ్ ఆఫ్ the forest లే మొత్తం క్లియర్ అయిపోయింది. ఇంకా కొంచెం గ్రీనరీ ఏదో మిగిలింది, అది కూడా పోతుంది. ఇప్పుడు fifty J C Bs day and night work. And night అయితే పీకాక్స్ కానీ అన్ని అరవడం వింటుంటే స్టూడెంట్స్ అందరూ ఎంత ఎమోషనల్ గా ఫీల్ అయ్యి ఎంత హెల్ప్లెస్ సిచ్యువేషన్ లో ఉన్నామో మేము.
గవర్నమెంట్ ముందు నుంచి చెప్పేది అది గవర్నమెంట్ ల్యాండ్ అని వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు. ఈవెన్ మినిస్టర్ కూడా అసెంబ్లీలో ప్రకటించారు.
అది ఒక్క నిమిషం, ఒకటి ఏంటంటే అది ఇంకా కోర్టులో ఉంది, పిల్లేసాం, అది సెవెన్ డేస్ లో రిప్లై రావాలి. వీళ్ళు అప్పటి వరకు ఆగాలి అట్లీస్ట్. అది అది గవర్నమెంట్ ల్యాండ్ అయినా ఇప్పుడు ఇది కూడా గవర్నమెంట్ ల్యాండ్, ఇది కూడా రోడ్, రోడ్ కూడా గవర్నమెంట్ ల్యాండే. బట్ గవర్నమెంట్ ల్యాండ్ ని రెస్పాన్సిబుల్ గా కదా యూజ్ చేయాలి. అది మేము ఆల్రెడీ కోర్టులో వేసి పిల్ చాలా పిల్స్ వేసారు, మల్టిపుల్ పిల్స్ ఉన్నాయి. ఆ పిల్స్ రియాక్ట్ అయ్యే లోపు ఇప్పుడు కోర్టు హాలిడేస్ ఉండంగా రాత్రికి రాత్రి ఇప్పుడు చేస్తున్నారు ఇది. అది ఎందుకంత అర్జెంట్ గా చేయాల్సిన అవసరం ఏంటి? ఏ అది మీరు మీ గవర్నమెంట్ ల్యాండ్ అయితే మీరు దాన్ని అంత న్యాయంగా తీసుకెళ్తుంటే మీరు ఆగొచ్చు కదా. ఇప్పుడు హాల్ ఈ టైంలో హాలిడేస్ ఉన్న టైంలో ఇది ఉగాది, నెక్స్ట్ రంజాన్, ఈ హాలిడేస్ లో మీరు ఫిఫ్టీ జేసీబీస్ ని ఒకేసారి తెలియకుండా ఇంత పోలీస్ ఫోర్స్ తో వచ్చి తీయాల్సిన అవసరం ఏంటి? అదంతా మీ ల్యాండ్ అయినప్పుడు
ఇప్పుడు స్టూడెంట్స్గా మీరు ప్రొటెక్ట్ చేస్తున్నారు, కానీ ఆ యూనివర్సిటీ అఫీషియల్స్ నుంచి ఇప్పుడు వరకు ఎలాంటి కమ్యూనికేషన్ లేదు దాని గురించి, లేకపోతే ఒక ఖండన లేదు. దాని గురించి మీరేమంటున్నారు?
వాళ్ళకి వాళ్ళు హాలిడేస్ లో ఉన్నారు, వాళ్ళు ఖండిస్తున్నప్పటికీ కూడా వాళ్ళకి గవర్నమెంట్ ప్రెషర్ ఉంది, వాళ్ళేం వాళ్ళకి గవర్నమెంట్ ప్రెషర్ ఉంది. స్టూడెంట్స్ ఇక్కడ మాతో పాటు వేరే వీళ్ళు ట్రై చేసినంత ట్రై చేస్తున్నారు వీళ్ళు ట్రై చేసినంత ట్రై చేస్తున్నారు. బట్ వాళ్ళు కూడా ఇప్పుడు పోలీసులు లోపలికి, ఒక సెంట్రల్ యూనివర్సిటీలోకి పోలీసులు ఎందుకు వెళ్తున్నారు? సో మేము అడ్మినిస్ట్రేషన్ కూడా చాలా క్వశ్చన్ చేస్తున్నాం. వాళ్ళు ఎవరు మాతో కాంటాక్ట్ లో లేరు, ఇక్కడికి కూడా ఇంకా రాలేదు ఎవరు.
మీరు యూనివర్సిటీ అఫీషియల్స్తో మాట్లాడారా? అది యూనివర్సిటీ ల్యాండ్ అని క్లెయిమ్ చేస్తున్నా, అంటే గవర్నమెంట్ ఏమో గవర్నమెంట్ ల్యాండ్ అని క్లెయిమ్.
మేము we are ఫైటింగ్ అని చెప్తున్నారు. We are fighting but we failed అని అడ్మినిస్ట్రేషన్ చెప్తుంది. మీరు చూసుకుంటే two thousand three hundred acres ఈ ల్యాండ్ అని ఇందిరాగాంధీ గారు యూనివర్సిటీ హైయర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ కి దీనికి ఇచ్చారు, ఓన్లీ ఫర్ ఎడ్యుకేషనల్ పర్పసెస్. అది ఇచ్చిన తర్వాత ఆ వాస్ట్ ల్యాండ్ ని అది సరిగ్గా రిజిస్ట్రేషన్ చేయకపోవడం వల్ల ఇదంతా జరుగుతుంది.
అంటే ఏంటి లోపల పరిస్థితి ఎట్లా ఉంది? లోపల నుంచే కదా మీరు వచ్చింది, ఏంటి పరిస్థితి లోపల?
సార్, మీరు చూసుకున్నట్లయితే రాత్రి పన్నెండు గంటల వరకు కూడా మేము రాత్రి పన్నెండు గంటల వరకు కూడా ఇక్కడ ప్రొటెస్ట్ చేయడం జరిగింది. మీరు చూసుకున్నట్లయితే వీడియో చూసుకోండి, లోపల దగ్గర దగ్గర యాభై యాభై దగ్గర దగ్గర ఫిఫ్టీ జేసీబీస్ ఫిఫ్టీ జేసీబీస్ ఇక్కడ వర్క్ చేస్తా ఉన్నాయి. అసలు ఏం జరుగుతున్నాయని మేము పోయి అది చూడడానికి వెళ్తే కూడా మా యూనివర్సిటీ పర్సనల్ చేయాల్సింది అసలు మీరు ఎవరు అని చెక్ చేయడం. ఇక్కడ మాకు అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నాం. ఇది యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ లేకపోతే పోలీస్ క్యాంపా? ఎక్కడ చూసినా పోలీస్ బండ్లే, ఎక్కడ చూసినా పోలీస్ వాళ్ళే. అసలు మేము ఫ్రీగా తిరగడానికి కూడా లేని సిచ్యువేషన్లో ఉన్నాయి. అయినప్పటికీ కూడా మేము వెళ్ళాం. మా డిపార్ట్మెంట్, నేను స్కూల్ ఆఫ్ మేనేజ్మెంట్లో పిహెచ్డీ చేస్తున్నాను కాబట్టి అక్కడ నాకు పని ఉందని చెప్పి వెళ్ళాం. అక్కడ వీడియోలు తీస్తుంటే మీరు ఎవరయ్యా అసలు వీడియోలు ఎందుకు తీస్తున్నారని మమ్మల్ని బెదిరించి పంపిస్తున్న సిచ్యువేషన్. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే వీడియోలో చూడండి జేసీబీలు ఎన్ని ఉన్నాయో. అలాగే చూడండి సార్, జరగండి చూడండి.
ఇప్పుడు వర్క్ జరుగుతుంది లోపల.
ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే పెద్ద పెద్ద చెట్లన్నీ కూడా నేలమట్టం అవుతున్న సిచ్యువేషన్. ఇలాగా మేము ఇవన్నిటి కూడా మేము కార్యాచరణతో ముందుకు వస్తున్నాము. హంగర్ స్ట్రైక్ కూడా మేము వెనకాడము. ఎందుకంటే గత నలభై ఏళ్ళ సంవత్సరాలుగా మేము ఈ భూమిని ప్రొటెక్ట్ చేస్తూ ఉన్నాం. యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ ల్యాండ్ అని వాళ్ళు టెక్నికల్గా మీరు కాదని చెప్పకపోవచ్చు కాక మేము మెంటల్లీ, ఫిజికల్లీ, ఎమోషనల్లీ మేము దీన్ని కనెక్ట్ అయ్యాం. గత నలభై ఏళ్ళ నలభై ఐదు ఏళ్ళుగా ఫిజికల్గా దీన్ని ప్రొటెక్ట్ చేస్తూ వచ్చాం. బట్ అప్పుడు నలభై ఏళ్ళ నలభై ఐదు ఏళ్ళ క్రితమే ఆ భూమి తీసుకొని ఉండింటే ఇక్కడ ఫ్లోరా ఫానా ఉండేదా, వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చేది కదా అని మేము ప్రశ్నిస్తున్నాం. ఆ తర్వాత ఇది ఏదైతే ఉందో తెలంగాణ ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదేనా? ఇలా వచ్చి నిన్న మీరు విజువల్స్లో చూసుకున్నట్లయితే మా లేడీస్ని పోలీసులు వాళ్ళు జుట్టు పట్టుకొని లాక్కుపోయే సిచ్యువేషన్, మా స్టూడెంట్ యూనియన్ మెంబర్స్ని డీటైన్ చేయడం జరిగింది, మా షర్ట్లు చించడం జరిగింది. ఇదేనా ఇందిరమ్మ రాజ్యం అని నేను ప్రశ్నిస్తున్నా. అలాగే తెలంగాణ ఏదైతే ఏర్పడిందో మా మా నీళ్లు, మా నిధులు, మా మా నేల, మా నియామకాలు అనేసి ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే నియామకాల పేరుతో ఇక్కడ నిధుల కోసం ఈ నేల నమ్ముతున్న సిచ్యువేషన్. మాకు ఈ university of Hyderabad land prime area కాబట్టి మీరు నిధులు చేసుకోవడానికి చేస్తున్నారని కుట్ర పని ఈ మూడు రోజులు హాలిడేస్ ఉన్న రోజుల్లో వచ్చి ఇదంతా క్లియర్ చేయడం జరిగింది. అలాగే నిన్న జరిగిన పోలీస్ అటాక్ని కూడా తీవ్రంగా ఖండించి నెక్స్ట్ కార్యాచరణలో మేము హంగర్ స్ట్రైక్ కూడా వెళ్తామనేసి మళ్ళీ ఇంకొకసారి మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఏం ఏం చదువుతుంది?
నేను పిహెచ్డి సోషియాలజీ చేశాను.
కొంచెం ముందుకు రానా?
సెకండ్ ఇయర్ నేను స్టూడెంట్స్ యూనియన్ జాయింట్ సెక్రటరీ.
ఏ- ఏం జరిగింది ఇప్పుడు? ఈ నాలుగు వందల ఎకరాలు ఏం చేస్తా ఉన్నారు లోపల? అసలు ఏంటి సిచ్యువేషన్ ఏంటి?
ఒక నా- నిన్న మధ్యాహ్నం బుల్డోజర్స్ని తీసుకురావడం జరిగిందనమాట. మేము ఆప ఆపేయడం జరిగింది. ఆపడానికి ఎవరైతే స్టూడెంట్స్ వెళ్ళారో వాళ్ళందరినీ డిటైన్ చేసేసి మొత్తం పోలీస్ స్టేషన్స్కి తీసుకెళ్లారనమాట. అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత మేము ఇక్కడ కూర్చొని ధర్నా అదే ప్రొటెస్ట్లు చేయడం వల్ల మిడ్ నైట్ ట్వెల్వ్కి అట్లా స్టూడెంట్స్ని పంపించారు. డిటైన్ చేసే పద్ధతి కూడా చాలా దారుణం. ఎట్లా అంటే ఉమెన్ స్టూడెంట్స్ యొక్క డ్రెస్సులు చింపడం కానీ, జుట్లు జుట్లు పట్టుకొని గుంజడం కానీ, ఇట్లాంటి పరిస్థితులు చేయడం జరిగిందనమాట.
అంటే ఏం తప్పు చేసిర్రని ఇప్పుడు ఆ రకంగా ట్రీట్ చేయడం అనేది కూడా ఇప్పుడు
అది మనం గవర్నమెంట్ని అడగాల్సిన ప్రశ్న. మేమేం తప్పు చేసినాం అనేది మనం గవర్నమెంట్ని అడగాలి. మేము ప్రొటెక్ట్ చేస్తున్నాం ల్యాండ్ని. డిపిఎస్పిలో మనకు ఒక ఆర్టికల్ ఉంటుంది, ఫార్టీ ఎయిట్ ఏ అనేది. దాని ప్రకారం ఏంటి అని అంటే స్టేట్ గవర్నమెంట్కి ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఏంది? మన ఫ్లోరాని, ఫోనాని, బయోడైవర్సిటీని ప్రొటెక్ట్ చేయడం. ఈ నాలుగు వందల ఎకరాలలో ఎంత ఫ్లోరా, రెండు వందలకు పైగా పక్షులు కానీ, చెట్లు కానీ, రాక్ ఫార్మేషన్స్ కానీ, జియోలాజికల్గా చాలా రిచ్ ఉన్నవి ఉన్నాయన్నమాట. అవన్నీ ప్రొటెక్ట్ చే అవన్నీ ప్రొటెక్ట్ చేయాల్సింది గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ. ఆ రెస్పాన్సిబిలిటీ స్టూడెంట్స్ తీసుకొని చేస్తున్నారు. Government should support us rather than stopping all these processes.
కానీ వాళ్ళే వ్యతిరేకిస్తా ఉన్నారు కదా దీన్ని. అసలు అక్కడ ఎట్లాంటి జంతువులు లేవని కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు కదా దీనికి.
అట్లా అట్లాంటివి చాలా చెప్తారు. అందుకే మేము చెప్తున్నాం. మీరు ఒక వీడియో చూ నేను ఒక మీకు జస్ట్ ఒక వీడియో చూపిస్తా. ఓన్లీ జంతువులనే కాదు, పక్షులు, చెట్లు అవి కూడా జీవరాశులే కదా.
అవును అవును
అంటే ఓన్లీ జంతువులు ఉంటేనే ప్రొటెక్ట్ చేస్తారు. ఇక్కడ స్టార్ స్టార్ టోటైస్ అనేది ఒక ఐయుసిఎన్ అనేది ఒక లిస్ట్ ఉంటుంది మనకి, రెడ్ లిస్ట్. ఏది యునైటెడ్ నేషన్స్ ద్వారా వాళ్ళు మనకి ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ నుంచి ఐయుసిఎన్ లిస్ట్ ఒకటి ఉంటుంది. దాంట్లో లిస్ట్ చేయబడ్డ స్పీషీస్ ఇక్కడ ఉన్నాయి. అట్లట్లా చెప్తాడు ఆయన, ఏం లేవు గుంట నక్కలు అది ఇదని స్టూడెంట్స్ని అట్లా అంటాడు. గుంట నక్కలు ఎవరు అనేది ఫస్ట్ మనం ప్రశ్నించుకోవాలి. స్టూడెంట్స్ ఈ సిటీకి హార్ట్ అన్నమాట. యూనివర్సిటీలో ఉన్న ఏదైతే పదిహేను వందల ఎకరాలు, రెండు వేల ఎకరాలు ఉన్న భూమి, ఇది heart of the uni Hyderabad city. ఢిల్లీలో మీరు ఒకసారి చూసుకుంటే ఎంత పొల్యూషన్, వాళ్ళు కూడా డెవలప్మెంట్ డెవలప్మెంట్ అనుకుంటే అన్ని బిల్డింగ్స్ కట్టారు. ఇప్పుడు పొల్యూషన్ అయ్యి కనీసం మనకి మనం జీవించడానికి కూడా అక్కడ ఎట్లాంటి లేని పరిస్థితి అనమాట. మన నేను మేము అడిగేది ఏంటంటే, మీరు ఈ హైదరాబాద్ని ఇంకో ఢిల్లీ చేయాలనుకుంటున్నారా? ఢిల్లీ ఇండియాలో కాదు. మొన్న రీసెంట్గా air quality index report release చేసిన రిపోర్ట్ ప్రకారం కూడా వరల్డ్లోనే మోస్ట్ పొల్యూటెడ్ సిటీ. ఇప్పుడు మీరు అట్లనే హైదరాబాద్ని కూడా చేసి ఇక్కడ చుట్టుపక్కల ఉండే ఏదైతే జనాలను కానీ జీవరాశులను కూడా మీ అంటే నాశనం చేయాలని మీరు చూస్తున్నారు. వా అట్లా నాశనం చేయాలి అని అనుకునే వాళ్ళు కన్నింగ్ ఫాక్సెస్, వాళ్ళు గుంట నక్కలు, మేము గుంట నక్కలం కాదు. గవర్నమెంట్ ఫస్ట్ ఎన్విరాన్మెంట్ పర్స్పెక్టివ్ కూడా చూడాలి. ఊకే లా లీగల్ ఇష్యూ, లీగల్ ల్యాండ్, లీగల్గా ల్యాండ్ మాది మాది అనడం పక్కన పెట్టేసి, మీదైనా సరే మీది మాది అనేది ఏం లేదు. ఇది గవర్నమెంట్ యూనివర్సిటీ అన్నప్పుడు అందరం, ఇది గవర్నమెంట్ యూనివర్సిటీ అన్నప్పుడు, ఈ ల్యాండ్ గవర్నమెంట్ అన్నప్పుడు ఇది స్టూడెంట్స్ కూడా వర్తిస్తుంది కదా.
అవును.
It's doesn't mean that it's it it is owned by Government itself. It is a uni government institute. It also means that university also owns the land for public, that's what.
Public for public.
So మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఫస్ట్ ఆక్షన్ ఆపేసి, ఎన్నో జీవరాశులు అక్కడ మీరు ఆర్తనాదాలు విని ఉంటారు, మిమ్మల్ని లోపలికి రానివ్వట్లేదు కాబట్టి నేను మీకు ఒక వీడియో చూపిస్తా. చాలా ఆఫ్టర్నూన్, నిన్న ఆఫ్టర్నూన్ స్టార్ట్ అయింది. మంచిగా ఒక పండగ సందర్భం చూసుకొని, నిన్న ఉగాది, ఈరోజు ఈద్, ఎవరు ఉండరని అనుకొని మొత్తం ప్లాన్ ప్రకారం చేసినట్లుగా అనిపిస్తుంది. మేమందరం దీనిని ఖండిస్తున్నాం.
కానీ ఇంత జరిగినా కూడా ఎక్కడ కూడా వాళ్ళు కూడా తగ్గట్లేదుగా, పోలీసులు కూడా బందోబస్తు పెంచిర్రు.
అవును,
ఖచ్చితంగా దీన్ని మిమ్మల్ని అడ్డుకునే ప్రయత్నం వాళ్ళు కూడా చేస్తూ ఉన్నారు కదా.
అడ్డుకునే ప్రయత్నం నిన్న మధ్యాహ్నం నుంచి చేయడం జరుగుతూనే ఉంది. మమ్మల్ని కొట్టడం, ఇప్పుడు అక్కడ లోపల టియర్ గ్యాస్ అదంతా పెట్టుకొని రెడీగా ఉన్నారు. మేము ఫైట్ చేస్తే మా మీదకి రావడానికి అంత మొద అంత ప్రీ ప్రీ ప్లాన్డ్గా జరుగుతుంది.
అంటే విద్యార్థుల్ని ట్రీట్ చేసినట్టుగా ఎక్కడ కనపడట్లేదు పోలీసులు అయితే.
ఎక్కడా కనిపిస్తలేదు. అది విద్యార్థులని ట్రీట్ చేసేది కాదు. ఒక ఏమంటారు, ప్రిజనర్స్, అసలు ప్రిజనర్స్ కూడా అంత దారుణంగా ట్రీట్ చేయరు. ఒక అది నాకు పదం కూడా గుర్తు, అంత దారుణంగా ట్రీట్ చేస్తున్నారు స్టూడెంట్స్ని అయితే. గుంజుకొని పోవడం, ఏదో వాళ్ళు గవర్నమెంట్ భూముల్ని కబ్జా చేసి, వాళ్ళు కబ్జాలు చేసి వాళ్ళు డెవలప్మెంట్ పేరు మీద కోట్లు కోట్లు సంపాదించుకోవాలని వాళ్ళు చేస్తున్నారు. చేయాల్సింది వాళ్ళని అట్లా, కానీ మమ్మల్ని మేము ఎవరినైతే ప్రొటెక్ట్ చేస్తున్నాం, మమ్మల్ని వాళ్ళు అట్లా చేస్తున్నారు.
అంటే నిన్న స్టూడెంట్స్ని లాక్కెళ్ళే విధానం అది చూసాం, చాలా మంది ఫిమేల్స్ కూడా అందులో ఉన్నారు, బట్టలు చిరిగిపోయిన పరిస్థితి కనపడతా ఉంది.
అవును అవును,
అంటే ఎట్లా చూస్తారు మరి ఈ వైఖరి, పోలీసు వైఖరి కావచ్చు, గవర్నమెంట్ వైఖరి కావచ్చు, ఎట్లా చూస్తారు?
ఇది డెమోక్రటిక్గా ఎన్నుకున్న గవర్నమెంట్ లాగా లేదనమాట. బేసిక్గా చెప్పాలంటే మేబీ వాళ్ళు అంటే ఇంకా దొరల పాలన జరుగుతుందని అనుకుంటున్నారేమో అని మేము అనుకుంటున్నాం. ఇది దొరల పాలన రోజులు అయిపోయినాయి, అది అయిపోయి చాలా రోజులు అవుతుంది. అప్పుడు దొరలు ఆడవాళ్ళని ఎట్లా చేశారో మళ్ళీ ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ కూడా ఇట్లనే చేయాలని ట్రై చేస్తుంది. అట్లాంటివి మేము సహించేది లేదు. ఇది డెమోక్రసీ, డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం ఎస్టాబ్లిష్ అయిన డెమోక్రసీ. మాకు ప్రతి రైట్ ఉంది. కాన్స్ మేము వెళ్ళేది ఒకవేళ సరే మీరు అట్లా చేసి చేయడానికి ఒక రీజన్ ఉండాలి కదా. డైరెక్ట్గా పోయి మేము అటాక్ చేయట్లే. కాన్స్టిట్యూషనల్గా ఏదైతే ఆర్టికల్ నైన్టీన్ ఉందో మేము వాటిని యూజ్ చేసుకొని we are using our constitutional rights. అవి యూజ్ చేసుకొని మేము ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ద్వారా మాకు మీరు చేయొద్దు అనేది మేము ప్రొటెక్ట్ చేయాలనుకుంటున్నాం అంతే. సో కాబట్టి ఇది మీరు అడిగినట్లుగా ఈ ధోరణి అంతా పోలీస్ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం ఏదైతే ఇవన్నీ ఉన్నాయో అట్లనే జరుగుతుంది. కాబట్టి గవర్నమెంట్ గుర్తించాల్సింది ఏంటంటే ఇది democracy, we have rights, we will fight for our lands.
ఇప్పుడు ఒకవేళ ఆగకపోతే ఏంటి పరిస్థితి? ఒకవేళ ఇది ఆగకపోతే ఇక్కడితో ఆగ
Will continue our our protest and will go to like any extent to save our lands.
అంటే ఏం జరుగుతూ ఉంది హెచ్సియుకి సంబంధించి? అంటే ఈ నాలుగు వందల ఎకరాలకు సంబంధించి వాళ్ళు ప్రైవేటైజేషన్ చేస్తా ఉన్నారా, ప్లాట్లు వేసి అమ్మడమా, లేకపోతే ఏంటి?
నా ఇది ఏదైతే ఈ విషయం వెలుగులోకి వచ్చిందో, మాకు ఎప్పుడైతే తెలియ వచ్చిందో అప్పటి నుంచి అన్ని విద్యార్థి సంఘాలు అన్ని కొట్లాడుతూ ఉన్నాం యూనివర్సిటీ వీసీ రిజిస్టర్తో. నేటికి ఇరవై రోజుల నుంచి మేము ఈ వీసీ రిజిస్టర్ని ఒకటే అడుగుతూ ఉన్నాం, అసలు ఏం జరుగుతుంది, ఎందుకు మీరు ఆ ల్యాండ్ని యూనివర్సిటీ ల్యాండ్ని గవర్నమెంట్కి ఇస్తున్నారు, మీరు కుమ్మక్క అయ్యారు ఏంటంటే వాళ్ళ దగ్గర ఇప్పటి వరకు ఎటువంటి సమాధానం కూడా లేదన్న. నిన్న మేమందరం అక్కడికి పోయి చూసేసరికి ఎన్నో బుల్డోజర్స్ వచ్చి ఏదైతే నాలుగు వందల ఎకరాల ల్యాండ్ ఉందో దాన్ని వాళ్ళంతా క్లీన్ చేయడం మొదలుపెట్టారు. ఎవరమైతే మేము అడుగుతున్నామో, ముఖ్యంగా మేము అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ వెళ్ళి అడిగితే మా కార్యకర్తలు సుమారు ఇరవై మందిని పోయి వాళ్ళు ఏదో తప్పు చేసినట్టు, వాళ్ళు ఏదో దొంగతనం చేసినట్టు వాళ్ళని అక్రమంగా నిర్బంధించి ఎక్కడెక్కడికో తీసుకుపోయారు, ఏ స్టేషన్లో తీసుకుపోయారో కూడా మాకు రాత్రి వరకు ఏ ఇన్ఫర్మేషన్ లేదు.
అంటే విద్యార్థుల మీద ఎందుకు ఇంత ఇంతగానం వాళ్ళు కుట్రలు చేయడం అనేది? ఎందుకంటే ఈ భూములన్నీ కూడా గవర్నమెంట్ భూములు కదా, ఇప్పుడు యూనివర్సిటీ భూములు ప్రధానంగా. మరి ఎందుకు ఈ చదువుకునే ఎడ్యుకేషన్ మీద ఎందుకు ఇట్లాంటి?
ఎందుకంటే అన్న యూనివర్సిటీ ఇది ఎంటైర్ హైదరాబాద్లో మీరు చూడదగ్గర ఇది ఒక్కటే ఒక ఒకే దగ్గర ఒక అక్యుములేటివ్గా ఉంది. నాలుగు వందల ఎకరాలు అంటే ఇది బిగ్ ల్యాండ్. సో దీని మీద వాళ్ళు గవర్నమెంట్ అధికారికంగా కన్నేస్తే ఓకే, స్టూడెంట్స్ స్టూడెంట్స్ ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి సప్రెస్ చేస్తున్నాడు. ఏమనంటే డిపార్ట్మెంట్ పోలీసులను తీసుకొచ్చి క్యాంపస్లో పెడుతున్నారు. యాక్చువల్గా యూనివర్సిటీ లోపలికి డిపార్ట్మెంట్ రావడానికి అసలు వీలు లేదన్న.
అవును.
అఫీషియల్గా అయితే యూనివర్సిటీ లోపలికి రావడానికి వీలు లేదు. కానీ నిన్న దొంగదారిన యూనివర్సిటీ లోపలికి ప్రవేశించి వాళ్ళ పని వాళ్ళు స్టార్ట్ చేసుకున్నారు. అడిగిన విద్యార్థులందరినీ
ఎందుకు అంత కుట్రగా ఇప్పుడు పోలీసులు ఎ- ఎ- ఎట్లా వాళ్ళ మీద ప్రవర్తించారు అనేది కూడా మనం చూసాం. స్టూడెంట్స్ మీద ఈడ్చుకెళ్ళిన పరిస్థితి, తలలు పగిలినాయి చాలా మందికి, చాలా మందికి బట్టలు చిరిగిన పరిస్థితి. అంటే ఇంత క్రూరంగా ఎందుకు స్టూడెంట్స్ని వాళ్ళు డీల్ చేస్తామంటే ఏం ఏం అడిగారు మీరు? ఏం కేవలం దీని గురించే కదా, సమాధానమే కదా.
అన్న మా హక్కును మేము అడిగాం. అది మా క్యాంపస్ భూమి, మా క్యాంపస్ భూమి వాళ్ళు ప్రైవేటైజేషన్ చేస్తున్నారు. వాళ్ళు దాన్ని అమ్మి వాళ్ళు దాన్ని కమర్షియలైజేషన్ చేసుకుంటున్నారు. అది అకాడమిక్ పర్పస్గా చేయట్లేదు వాళ్ళు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ సొంత స్వలాభం కోసం, వాళ్ళ నాయకుల కోసం, వాళ్ళ మినిస్టర్స్ కోసం, వాళ్ళ కార్యకర్తల కోసం వాళ్ళు చేసుకుంటున్న పని. ఏంటంటే ఇప్పుడు వాళ్ళ హామీలు నెరవేర్చడానికి అన్నింటికి వాళ్ళ డబ్బు కావాలి గవర్నమెంట్కి. సో ఏదైతే డబ్బు కావాలో ఈ నాలుగు వందల ఎకరాలు అమ్మి ఆ ప్రైవేటైజేషన్ చేసి ఇండస్ట్రియలైజేషన్ చేసి వాళ్ళ డబ్బు వాళ్ళకి కావాలి అనేది ఒకే ఒక వాళ్ళ ఆలోచన.
మరి ఏం చెప్పదలుచుకున్నారు మీరు స్టూడెంట్స్ తరపు నుంచి ఏం చెప్పదలుచుకున్నారు? మరి మీరు విరమించుకునే పరిస్థితి ఉంటుందా, లేదంటే ఇంకా కొట్లాడతారా?
విరమించుకునే పరిస్థితి లేదన్న. మేము అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఓకే, మాకు ఈ ఏబీవీపీ అనే ఆర్గనైజేషన్కి మాకు ఈ పోరాటాలు ఇవేమి కొత్త కాదు. మేము మా యూనివర్సిటీ ల్యాండ్ మాకు వచ్చినంత వరకు మేము ఒక ఇంచ్ అనేది వెనక్కేసేది లేదు. Okay, we will fight, we want justice. And suppress చేసే ఆలోచన ఏమైనా రేవంత్ రెడ్డికి ఉంటే అది వెంటనే విరమించుకోవాలని మేము కోరుకుంటున్నాం. అదే ఇప్పటికైనా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ రిజిస్టర్ బయటకు వచ్చి అసలు ఏంది నిజమేంది, వాళ్ళు కుమ్మక్కయ్యారా ఏమయ్యారా, ఒక్కసారి స్టూడెంట్ ఫెటర్నిటీకి అసలు ఏం జరుగుతుంది అనేది మా అందరికీ ఇష్యూని గ్యాదర్ చేయవలసిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. అండ్ గవర్నమెంట్ ఏదైతే ఈ దురదృష్టకరమైన చర్యలు చేస్తుందో స్టూడెంట్స్ మీద, యూనివర్సిటీ అసెట్స్ మీద, ఈ చర్యల్ని విరమించుకోవాలి. ఎందుకంటే ఈ రోజు ఇది HCU అయిపోయింది, రేపు ఇంకే యూనివర్సిటీ కావచ్చు. రీసెంట్గా మీరు ఒక ప్రొఫెసర్ హరిశంకర్ దగ్గర కూడా కావచ్చు, ఇట్లానే స్టూడెంట్ వాయిస్ని సప్రెస్ చేసి అక్కడ హైకోర్టు కట్టడం నిర్మించడం జరిగింది. ఇప్పుడు హెచ్సియుకి వచ్చింది. HCU అనేది ఒక prestigious institution in entire university India and world. Okay, ఇక్కడ నుంచి ఎంతోమంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఎంతోమంది బ్యూరోక్రాట్స్ ఉన్నారు, ఎంతోమంది డాక్టర్స్ ఎంతోమంది ఉన్నారు. కానీ అటువంటి ఇన్స్టిట్యూషన్స్లో ఇట్లాంటి దురదృష్టమైన చర్య అనేది చాలా ఏబీవీపీ చాలా ఖండిస్తుంది.
మీరేం చెప్పదలుచుకున్నారంటే నిన్న స్టూడెంట్ పట్ల పోలీసులు చూ చూపించిన ధోరణి అనేది ఎట్లా చూడాలి? అంటే అతి క్రూరంగా కొట్టడం కానీ, లేదంటే లాక్కెళ్ళడం కానీ, ఏదైనా కానీ ఇట్లాంటి చర్యలు ఎలా చూస్తారు? యాజ్ ఎ స్టూడెంట్స్గా హెచ్యుకి సంబంధించిన భూముల విషయంలో మీరేం చెప్తారు?
నా పేరు మహేష్ అన్న, నేను ఏబీవీపీ. ఏబీవీపీ నుంచి కానీ విద్యార్థుల పక్షాన కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న ఈ చర్యలు ఏవైతున్నాయో ఇవి నిజంగా చాలా బాధాకరం. ఒక విద్యార్థులు చాలా ప్రతిష్టాత్మకమైన ఈ విశ్వవిద్యాలయంలో చదువుకున్న విద్యార్థులు చాలా ఇంటలెక్చువల్గా వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ దేశాల నుంచి వస్తారు. అట్లాంటి విద్యార్థులని నువ్వు తీవ్రవాదుల్లాగా, నక్సలిస్టులాగా నువ్వు లాక్కొని పోతూ ఉంటావు, జుట్టుబట్టి అమ్మాయిల్ని జుట్టుబట్టి లాక్కొని పోతూ ఉండడం అనేది ఇది నిజంగా చూస్తే చాలా బాధాకరమైన విషయం. దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. దీనికోసం ఈ ల్యాండ్ విషయానికి వస్తే ల్యాండ్ విషయం తిరిగి యూనివర్సిటీకి వచ్చేంత వరకు అవి ఎంతటి ఉద్యమాలైనా, ఎంతటి కేసులైనా, ఎంతటి జైలైనా కూడా మేము ఎదుర్కోవడానికి సిద్ధంగా.
కానీ మనం గతం నుంచి చూసాం, అంటే గ్రూప్ వన్ ఇష్యూ దగ్గర నుంచి ఇది కంటిన్యూ అవుతూ ఉంది స్టూడెంట్స్ పట్ల పోలీసుల ధోరణి అనేది. అలాగే పొలిటికల్గా కూడా వాళ్ళు కూడా అంతే ప్రెషర్గా స్టూడెంట్స్ మీద పెట్టడం కానీ, లేదంటే వాళ్ళు అనుకున్నది సాధించే వరకు కూడా ఈ స్టూడెంట్స్ అరెస్టులు కావచ్చు, రకరకాల అంశాలు ఇబ్బందులు పెట్టే పరిస్థితి. మరి ఇప్పుడు ఇది ఆగే పరిస్థితి కనపడతా ఉందా?
ఏదైతే ఉందో నిన్న మీరు చూసే ఉంటారు, నిన్న ఆల్మోస్ట్ ఒక నాలుగు వందల నుంచి ఐదు
మరి
ప్రభుత్వం ఆగినా ఆగకపోయినా మా ఉద్యమాలు మాత్రం ఆగవు.
వందల మంది పోలీసులు తలవేలు తలవేలు మోహరించారు ఆ వీసీ కాంప్లెక్స్లో.
నువ్వు విద్యార్థులని నువ్వు నువ్వు శాంతి శాంతింపజేస్తావా చేసుకో, కానీ నువ్వు రెచ్చగొడితే మాత్రం ఇది ఆగిపోయి ఆగే పరిస్థితిలో లేదు.
అది వాళ్ళు వచ్చింది కూడా యూనివర్సిటీ నిరూపించాలి, వీసీ నిరూపించాలి. అక్రమ దాఖలు ఏదైతే గచ్చిబౌలి దాంట్లో ఉంటుందో అక్కడ నుంచి వాళ్ళు అక్రమ దాఖలు చేసి ఏదైతే వాళ్ళు అక్రమంగా దోచుకుంటున్నారో ఒక రేవంత్ రెడ్డి గవర్నమెంట్, ఆ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ పోలీసులు సెక్షన్ లోపలికి ఎంటర్ అయిపోయి స్టూడెంట్స్ ఎవరైతే వాళ్ళ వాయిస్ రైజ్ చేశారో వాళ్ళందరినీ కొట్టి వేయడం జరిగింది.
ఎందుకనంటే ఇంతకుముందు జయశంకర్ యూనివర్సిటీలో కావచ్చు, మొన్నటికి మొన్న ఓయూకి సంబంధించిన ఎలాంటి వాళ్ళ స్వేచ్ఛను హరించేలాగా అప్రజాస్వామికమైన నిర్ణయాలను తీసుకోవడం, ఈ ఇప్పుడు సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూములను లాక్కోవడం, ఇది నిజంగా విద్యార్థుల పట్ల పట్ల విద్యార్థుల పట్ల ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి నిజంగా నిర్లక్ష్యమే ఉంది.
వాళ్ళు ఏదైతే చేశారో వాళ్ళు ఏదైతే దొంగతనం చేశారో మా వాళ్ళు వస్తున్నారు, వాళ్ళందరినీ
కానీ తెలంగాణ గురించి, తెలంగాణ అభివృద్ధి గురించి ఏమాత్రం చిత్తశుద్ధి లేదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము.
కానీ అంటే దాదాపు నాలుగు వందల ఎకరాల భూమి, అది కూడా యూనివర్సిటీకి సంబంధించిన భూమిని ఈ రకంగా అమ్మడానికి, అంటే గతంలో కూడా కేసీఆర్ ఓయూకి సంబంధించిన భూములు అట్లనే ఇదే పరిస్థితుల్లో వేలం వేసినప్పుడు విద్యార్థి సంఘాలన్నీ కూడా రోడ్లెక్కి కొట్లాడిన పరిస్థితి.
ఎప్పుడు పోలీస్ కానీ ఏ స్టేషన్ తీసుకెళ్లారు, ఎక్కడ తీసుకెళ్లారు, వాళ్ళు ఎట్లా ఉన్నారు స్టూడెంట్ పరిస్థితి నిన్న రాత్రి జరిగింది. అడిగితే ఇక్కడికి సిపి డీసీపీ అంటే ఇన్ఛార్జీలు కానీ ఎవరు కానీ ఏ చెప్పలేదు. ఏమంటే రిలీవ్ చేస్తాం, మేము స్టూడెంట్స్ ముందు బ్యాగ్ తీసుకోండి అప్పుడు మేము రిలీవ్ చేస్తాం అనే పరిస్థితికి వచ్చారు.
మరి ఈరోజు హెచ్యుకి అదే పరిస్థితి వస్తూ ఉంది. అంటే గవర్నమెంట్ మారుతుంది కానీ విద్యార్థికి మాత్రం ఇదే న్యాయం జరిగే పరిస్థితి కనపడతా ఉంది, కానీ కొత్తగా ఏం జరిగినట్టుగా కనపడట్లేదు.
మేము అడుగుతుంది ఏంటంటే ఈ యూనివర్సిటీ వీసీ రిజిస్టర్ ఎక్కడ, వాళ్ళు కానీ వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ కానీ ఈ
మరి ఎట్లా చూడాలి?
ప్రభుత్వాలు ఏవైనా వాళ్ళ ఫోకస్ అంతా హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న భూముల మీదనే ఉంటుంది.
యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్ అనేది ఇప్పటివరకు ఇక్కడికి రాలేదు.
ఎందుకనంటే హైదరాబాద్ చుట్టుపక్కల నీకు మొన్నటికి మొన్న ఇక్కడ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో వంద ఎకరాల ఒక ఎకరం భూమి వంద కోట్లు అమ్ముడుపోయింది.
స్టూడెంట్స్ దగ్గరికి వచ్చి ఇలా జరుగుతుందని పోలీసులు కేవలం చేయలేదు స్టూడెంట్స్. సో ఇప్పుడు మేము అడుగుతాం ఏంటంటే ఈ యూనివర్సిటీని రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఈ స్టూడెంట్స్ రైట్స్ని ఎందుకు సప్రెస్ చేస్తారు?
సో హైదరాబాద్లో చుట్టుపక్కల ఉన్న ఎక్కడైతే భూమి ఉందో ఒక ఎకరం పట్టుకున్నా రెండు ఎకరాలు దొరికినా వేల కోట్లు వందల కోట్లు ఆకోవడానికి దండుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి విశ్వవిద్యాలయాల పరిధిలో మాత్రమే ఎక్కువ భూములు ఉన్నాయి కాబట్టి విశ్వవిద్యాలయం
గవర్నమెంట్తో మీరు ఏమైనా కుమ్మక్కయ్యారా?
సెకండ్, రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చి దీని మీద ఎందుకు పనిచేస్తుంది?
మీద ఫోకస్ చేస్తే మనకు భూమికి దొరికే అవకాశం ఉందని చెప్పేసి గత ప్రభుత్వాలు కూడా ప్రస్తుత ప్రభుత్వం కూడా అదే ధ్యాసలో ఉంది.
నాలుగు వందల ఎకరాలు, ఈ నాలుగు వందల ఎకరాలు యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ ప్రత్యేక సన్స్ ఆఫ్ హైదరాబాద్ అని ఒక పేరు వస్తుంది.
కానీ విద్యార్థులను ఈ విశ్వవిద్యాలయాల జోలికి వస్తే మాత్రం ఉపేక్షించే ప్రయత్ ఉపేక్షించే అసలు ఊహనే లేదు. ఖచ్చితంగా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తాము, తీవ్రంగా వ్యతిరేకిస్తాము.
సో దీని మీద ఉద్యమించి ప్రొటెస్ట్ చేసి ఇదే క్రమంలో రేవంత్ రెడ్డి వచ్చి ఇక్కడ ఒక ఎకరాలు ఆగిపోయాడు.
ఈ విషయము పరిష్కారం అయ్యేంత వరకు విద్యార్థులు కూడా
అసెంబ్లీ సెషన్స్ టైంలో కూడా మీరు అడ్డుకోవడానికి వెళ్ళినప్పుడు, అంటే ఈ బిల్లుకి సంబంధించి అసెంబ్లీలో బీజేపీ వాళ్ళు లేవనెత్తిన తర్వాత ఈ ఇష్యూకి సంబంధించి చాలా మందిని ఏబీపీ వాళ్ళని కావచ్చు, బీజేవైఎం వాళ్ళని కావచ్చు, వీళ్ళని కూడా అరెస్ట్ చేసిన పరిస్థితి కనపడతా ఉంది.
ఇదే క్రమంలో ఒక ఒకసారి వచ్చి క్యాంపస్లో చెక్ చేసుకొని ఏదైతే వాళ్ళ స్టూడెంట్ ఆర్గనైజేషన్ ఎన్ఎస్యూఐ ఉందో వాళ్ళ ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకొని నాలుగు వందల ఎకరాలు ఆ గ్రాబ్ చేసి దీన్ని కమర్షియలైజ్ చేసి ప్రైవేటైజ్ చేసి ఆ గవర్నమెంట్ రన్ చేసుకోవడానికి డబ్బులు తీసుకోవడానికి
అంటే ఇదే ధోరణి కంటిన్యూ అయితే ఏంటి పరిస్థితి? ఒకవేళ పోలీసులు ఇదే ధోరణి విద్యార్థులను కావచ్చు, విద్యార్థి సంఘాలను కావచ్చు, అరెస్ట్లే ధోరణంగా కనపడతా ఉంటే ఏం చెప్పదలుచు?
ఇది ముమ్మాటికి రేవంత్ ప్రభుత్వం కాదు, ఇది నియంత ప్రభుత్వం అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము.
ఏదైతే ఉందో ఆ అథారిటీ గ్రౌండ్ ఎలాకానే బుల్డోజర్స్ ఏవైతే పనిచేస్తున్నాయో ఆ పనిచేసిన విత్ ఇన్ వన్ ఫీట్ ఆ డిస్టెన్స్ లోనే ఉంది.
రాక్షస ప్రభుత్వం. ఎందుకనంటే నిజాం ప్రభుత్వంలో, నిజాం కాలంలో మనము స్వేచ్ఛను హరించేలాగా అప్రజాస్వామ్యకమైన నిర్ణయాలతోని స్వేచ్ఛను హరించి ఎక్కడికక్కడ దిగ్బంధి ఎక్కడికక్కడ దిగ్బంధం చేసి వాళ్ళ స్వేచ్ఛను కూడా హరించేలాగా చేశారు.
రీసెంట్ టూ థౌసండ్ ఎయిటీన్ రావచ్చు నెమళ్ళు, జింకలు ఎన్నో అరుస్తూ ఉన్నాయి ఆ జీవరాశులు.
ప్రస్తుత ప్రభుత్వం కూడా సేమ్ యాజ్ it is నియంత ప్రభుత్వానికి మాత్రం ఎలాంటి ఏం తీసిపోకుండా ఎక్కడికక్కడ విద్యార్థులని, విద్యార్థుల నిర్ణయాన్ని, స్వేచ్ఛను, వాళ్ళ స్వేచ్ఛాపూరితమైన భావ ప్రకటనను కూడా హరించేలాగా ఈ నిర్ణయాలు తీసుకొని ఎక్కడికక్కడ అరెస్టులు చేస్తున్నారు.
రీసెంట్ గా దీని మీద స్టేట్మెంట్ రేవంత్ రెడ్డి పార్ల అసెంబ్లీలో పాస్ చేశారు. అక్కడ డైవర్సిటీ లేదు, జీవ వైవిధ్యము ఏమీ లేదు, ఓన్లీ పుట్టుకలు ఉన్నాయి. మేము ఇప్పటికీ రేవంత్ రెడ్డి చెప్తున్నాం, ఇక్కడ అంతా ఉంది, జీవ వైవిధ్యం ఉంది, అంతా ఉంది, కావాలంటే మీరు చూసుకోవచ్చు.
మొన్నటికి మొన్న ఈ దీనికి సంబంధించిందే అసెంబ్లీ సెషన్ జరుగుతున్నప్పుడు session జరుగుతున్నప్పుడు రేవంత్ డైరెక్ట్ చెప్పాడు, అక్కడ ఎలాంటి పక్షులు లేవు, గుంటనక్కలు ఉన్నాయని చెప్పేసి.
కానీ అట్ the same time ఏదైతే మీ ఆర్గనైజేషన్ మీ కాంగ్రెస్ పార్టీ ఎన్ఎస్యుఐ ఉందో, మీరు ఎన్ఎస్యుఐని ప్రొటెక్ట్, అదే ఎన్ఎస్యుఐ మీ మీద కౌంటర్ అటాక్గా మీరు చేసిన వ్యాఖ్యలు తప్పని కూడా ఒక పోస్టర్ చేసింది.
ఆ గుంటనక్కలు ఎవరో కాదు, ఖచ్చితంగా రేవంత్ ప్రభుత్వమే గుంటనక్కలాగా, గోతిగాడి గుంటనక్కలాగా ఎదురు చూసి అలా ఆ ల్యాండ్ లాక్కోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ
దాన్ని చూసుకుని ఇప్పటికైనా మీరు ఒకసారి ఆలోచించి ఈ విషయాన్ని మీరు వెనక్కి తీసుకోవాలని ఏబీవీపీ నుంచి
ఒకవేళ వీటిలో వెనక్కి తగ్గకపోతే ఏంటి పరిస్థితి? విద్యార్థుల దగ్గర నుంచి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతుంది?
ఖచ్చితంగా మేము వెనక్కి తగ్గే పరిస్థితి లేదు, తగ్గము కూడా.
అంటే ఇప్పటి వరకు ఎన్ని మొక్కలను పీకేయడం అనేది జరిగింది?
నాలుగు వందల ఎకరాల భూమి కాదు, ఒక ఇంచు భూమి కూడా పోనీయకుండా దీని మీద ఉద్యమాలు చేసే అంత మాకుంది, ఉద్యమాలు చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
అంటే ఎన్ని ఎకరాలు క్లీన్ చేయడం అనేది జరిగింది? నాలుగు వందల ఎకరాలు.
ఒకవేళ తగ్గదు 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 అని చెప్పేసి మాత్రం మేము దీన్ని తీవ్ర చాలా చాలా తీవ్రంగా ఖండిస్తూ తెలియజేస్తున్నాం.
నిన్నటి నుంచి ఇప్పటి వరకు అయితే ఒక లక్ష యాభై నుంచి డెబ్బై ఎకరాల వరకు ఆల్రెడీ.